నమస్కారం, G TV NEWS కు స్వాగతం. ముందుగా వార్తల్లోని వివరాలు చూద్దాం.
రైల్వే శాఖలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన నేషనల్ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని కోరుతూ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయిస్ సంఘ్ రిలే నిరాహార దీక్షలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైల్వే శాఖలో ఎన్పీఎస్ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, ఓపీఎస్ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని కోరుతూ railway Mazdoor union, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయిస్ సంఘ్ NFIR ఆధ్వర్యంలో కొత్తగూడెం రైల్వే స్టేడియంలో విడివిడిగా నిరాహార దీక్షలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, నేషనల్ పెన్షన్ విధానాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమలు చేయడం కారణంగా రైల్వే ఉద్యోగులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, వెంటనే నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, లేకపోతే రైల్వేలో మెరుపు సమ్మె చేపట్టి రైల్వే వ్యవస్థను స్తంభింపచేస్తామని హెచ్చరించారు.
సిఎస్ శంకర్రావు గారి నాయకత్వం, డాక్టర్ సిఎస్ శంకర్రావు గారి నాయకత్వం, కాళ్ళ శ్రీనివాసరావు గారి నాయకత్వం. NPS down down, NPS, NPS, NPS. Railway కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలు. ఎన్పిఎస్ శివగోపాల్ మిశ్రా గారి నాయకత్వం, డాక్టర్ సిఎస్ శంకర్రావు గారి నాయకత్వం. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్. మాకొద్దు, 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 మాకొద్దు. ఎన్పిఎస్ అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని.
నా పేరు ఖాజాబాబా అండి. సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ భద్రాచలం branch secretary, Secunderabad divisional president. మరి మేము ఎన్పిఎస్ టు ఓల్పిఎస్ కావాలని చెప్పి రిలే హంగర్ ఫాస్ట్ స్ట్రైక్ చేస్తున్నాము. టోటల్గా 4 రోజులు అండి. 8, 9, 10, 11, 4 రోజులు చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మరి నిన్న, ఇవాళ ఈ 2 రోజులు మన భద్రాచలం బ్రాంచ్లో భారీ ఎత్తుగా పెద్ద ఎత్తున సంఖ్యలో మరి మా ఎంప్లాయీస్ లీవులు పెట్టుకొని మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఈ ఎన్పిఎస్ టు ఓల్పిఎస్ వల్ల మరి మా ఎంప్లాయీస్కి ఎంత నష్టం జరుగుతుందంటే, మరి ఏదైతే మరి పాత పెన్షన్ విధానం ఉన్నదో అందులో మరి మా కార్మికులు రిటైర్ అయితే మరి మాకు దాంట్లో గ్యారంటీ పెన్షన్ అని చెప్పి ఉన్నది. మినిమమ్ ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే 30 నుంచి 35 సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయిన ఎంప్లాయీకి 50% బేసిక్లా, అంటే ఏదైతే మాకు ఒక మినిమం 50,000 రూపాయలు బేసిక్ ఉంటే దాంట్లో 25,000 రూపాయలు పెన్షన్, మినిమం పెన్షన్ అని చెప్పి రావడం జరుగుతుంది. మరి ఏదైతే మరి ఇది నూతన పెన్షన్ విధానం అని చెప్పి అమలు చేసిందో గవర్నమెంట్, దాంట్లో మరి ఎగ్జాంపుల్గా తీసుకుంటే మరి మా దగ్గర మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక ఎంప్లాయీ రిటైర్ అవ్వడం జరిగింది. జరిగితే ఆ ఎంప్లాయీకి కేవలంగా 2,000 రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ వల్ల మా ఎంప్లాయీస్కి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి మేము ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్, అదేవిధంగా జేఎఫ్ఆర్ఓబి అని చెప్పి ఒక జేఏసీ ఒక కమిటీ నుంచి ఉన్నది. ఆ కమిటీలో మరి కాల్ఫర్ ఇవ్వడం వల్ల మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మేము ఈ కార్యక్రమాల్లో మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం మేము ఇంతకు ముందు కూడా. ఏదైతే మరి మాకు ఈ పెన్షన్ గురించి మేము చేస్తున్నాము ఈ కార్యక్రమాలు, మరి గవర్నమెంట్ కనుక మేము చేసే కార్యక్రమాలకి దిగి రాకపోతే రేపు పొద్దున మేము సమ్మెకైనా సరే దిగుతామని చెప్పి మా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ పిలిపించింది. దానికి కూడా మా కార్మికులందరూ కూడా సపోర్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. మొన్నటి మొన్న మేము స్ట్రైక్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో కూడా 96% స్ట్రైక్ చేస్తామని చెప్పి కూడా మా ఎంప్లాయీస్ ఓటేయడం జరిగింది. కాబట్టి మేము హెచ్చరిక ఏంటంటే గవర్నమెంట్ని, మరి రేపు పొద్దున్న ఏ గవర్నమెంట్ అయితే మరి మాకు పెన్షన్ ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుందో అదేవిధంగా ఆ గవర్నమెంట్కి మేము ఓటేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి ఏదైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మేము ఈ పెన్షన్ వచ్చేదాకా మా పోరాటం ఆగదు. ఇంతకు ముందు కూడా దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ పెన్షన్ గురించి పోరాటం చేస్తున్నాము. అందులో భాగంలోనే మేము గ్యారంటీ పెన్షన్ అని చెప్పి ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాము. మరి దాంట్లో ఇంతకుముందు ఏదైతే మరి దీంట్లో మేము ఎంప్లాయ్ చనిపోతే ఇంతకుముందు పెన్షన్ లేదు, ఇప్పుడు ఆ ఎంప్లాయీకి వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మన గ్రాడ్యుయేటీ అని చెప్పి లేదు, ఇంతకుముందు ఎంప్లాయ్ చనిపోతే ఎన్పిఎస్లో వాళ్ళకి గ్రాడ్యుటీ అని కూడా ఇప్పుడు మినిమం గ్రాడ్యుటీ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా విత్డ్రాల్ లేదు, పెన్షన్ పిఎఫ్ తీసుకుంటానికి లేదు ఇంతకుముందు. మరి ఇప్పుడు మేము దాన్ని సాధించుకున్నాము, ఇప్పుడు పిఎఫ్ కూడా తీసుకుంటున్నాము. కానీ ఏదేమైనా సరే మాకు పాత పెన్షన్ విధానాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పి మరి గవర్నమెంట్కి మరి మేము ఈ సభాముఖంగా మేము కాల్ ఇస్తున్నాము. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్.
తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మరియు National Federation of Indian Railway Men General Secretary Shri Marri Raghavaiah గారి నాయకత్వంలో వారు నేషనల్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని రిస్టోర్ చేయాలి అని చెప్పేసి అని గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే 1-1-2004 నుండి రైల్వేలో రిక్రూట్ అవుతున్నారో వారికి అమలవుతున్నటువంటి ఎన్పిఎస్ స్కీమ్ పై పోరాటం చేస్తూ రకరకాలుగా అన్ని పద్ధతులలో కూడా ప్రభుత్వం వారితో చర్చలు జరపడం జరిగింది. అంతేకాకుండా మన సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, National Federation of Indian Railway Men ఆధ్వర్యంలో కార్మికుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోవడం కూడా జరిగింది. ఏ విధంగానంటే, ఒకవేళ ప్రభుత్వము నేషనల్ పెన్షన్ సిస్టమ్ ని రద్దు చేయకుండా, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని కంటిన్యూ చేయకుండా ఉన్న పక్షంలో సమ్మెకు దిగడానికి మీరు సిద్ధమేనా అని చెప్పేసి అని కార్మికుల నుంచి సీక్రెట్ బ్యాలెట్ రూపంలో వారి అభిప్రాయాన్ని కూడా సేకరించడం జరిగింది. కార్మికులంతా కూడా సుమారుగా 98% మేము నేషనల్ పెన్షన్ సిస్టమ్ ని రద్దు చేయకపోతే సమ్మెకు దిగుతాము అని చెప్పేసి అని సీక్రెట్ బ్యాలెట్ రూపంలో వాళ్ళు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. కాబట్టి ఈ రోజున ఆ సీక్రెట్ బ్యాలెట్ ఏదైతే కండక్ట్ చేసామో దానిని ప్రభుత్వం వారికి కూడా రిపోర్ట్ రూపంలో సబ్మిట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వారు అంగీకరించలేదు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ నే కంటిన్యూ చేయడానికి వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి నేషనల్ పెన్షన్ సిస్టమ్ ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ని ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం మేము ఈ 8వ తారీఖు 1వ నెల 2024 నుంచి 11వ తారీఖు, 10వ తారీఖు 1వ నెల 2024వ తారీఖు వరకు కూడా రిలే హంగర్ ఫాస్ట్ ని మేము చేయడం జరుగుతూ ఉంది. దీనిని మేము రిపోర్ట్ రూపంలో మళ్ళీ ప్రభుత్వం వారికి సబ్మిట్ చేస్తాము. అప్పటికి చర్చలకు పిలిచి వారు సుముఖంగా మాతో చర్చలు జరపని పక్షంలో మేము రైల్వే వ్యవస్థను స్తంభింప చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ ప్రజలు మా పరిస్థితిని అర్థం చేసుకోండి. పబ్లిక్ సెక్టర్స్, ప్రైవేట్ సెక్టర్స్ లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా మాకు మద్దతు తెలియజేసి ఈ యొక్క ఎన్పిఎస్ ని స్క్రాప్ చేసేందుకు గాను మేము తీసుకోబోయే చర్యకు మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై ఎంప్లాయీస్.